అందరికీ నమస్కారం ఇది అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా ఆనందకరంగా ఆహ్లాదకరంగా జీవితాల్లో వెలుగు ఉండాలని దీపావళి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విధంగా భారతదేశానికి పెద్ద దీపావళి కానుక ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు అందించారు వాళ్ళ ప్రపంచంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటు ఉంది ఇది ఒక విధంగా భారతదేశానికి గర్వకారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏదైతే ఇవాడ నరేంద్ర మోడీ గారు స్వదేశీ అని ఆత్మనిర్భర్ భారత్ అని ఏదైతే సంకల్పించారో ఆ సంకల్పానికి అనుగుణంగా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రయత్నం చేసి ఇవాళ ఉప్పు అప్పుని మనకి తీసుకురావడం జరిగింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది భవిష్యత్తు నిర్దేశించిపోతా ఉన్నది అని అందరూ ఆలోచన చేస్తున్న నేపథ్యంలో అతి పెద్ద అతిపెద్ద వేల వేలవాట్ల లక్ష్యంతో ఇవాళ అక్కడ లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా అభినందనీయం ఇవాడ ప్రపంచ స్థాయి ఐటీ హబ్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడబోతా ఉంది ముఖ్యంగా భారతదేశంలో ఎంతవరకు ఎక్కడా లేని ఈ ఐటీ కంపెనీ ఆంధ్రప్రదేశ్ తీసుకురావడంలో ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారి కృషి అభినందనీయం అమోఘనీయం అందుకనే నిన్న కర్నూలు సభలో కూడా ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా నారా లోకేష్ గారిని అకౌంట్ అభినందించడం కూడా జరిగింది వాళ్ళ ఏదైతే మొట్టమొదటిగా లోకేష్ గారు భూములు ప్రతినిధుల్ని విశాఖపట్నం తీసుకొచ్చి స్థల పరిశీలన చేసి తర్వాత వారు అమెరికా వెళ్ళి వారితో చర్చించినప్పుడు కొన్ని మార్గదర్శకాలు ఐపీ చట్టంలోని కొన్ని మార్గదర్శకాల్లో మార్పులు కావాలని వారు కోరారు వారు వెంటనే ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం చంద్రబాబు నాయుడు గారు దమదారుగా కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిగి నిర్మలా సీతారామన్ గారితో కానీ అశ్వి వైష్ణు గారితో కానీ చర్చించి చివరిగా ప్రధానమంత్రి గారు దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఆ ఐటీ చట్టంలో సవరణ చేయడం కోసం ప్రధానమంత్రి గారు ఒప్పుకోవడం ఆ చట్ట సవరణ ద్వారా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు సాధించడానికి ఆంధ్రప్రదేశ్ సాధ్యపడింది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది ఇవాళ భారతదేశాన్ని ఇబ్బంది పాలు చెయ్యాలని రాజ్యాలు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఇంత పెద్ద స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కు రావడం అనేది వాళ్ళ భారతదేశం సాధించిన ఘనత అని కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా జాతీయ అంతర్జాతీయ మీడియా ఇవాళ ఆంధ్రప్రదేశ్ కీర్తిని కీర్తిస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఇవాళ ఎకనమిక్ టైమ్స్ కానీ బిజినెస్ స్టాండర్డ్స్ కానీ ఏదైతే మొట్టమొదటిగా ఒప్పందం జరిగిన రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త ఊపిరి పోసిందే ఆర్థిక రంగంలో అని వారు కీర్తించడం జరిగింది అంతకన్నా మరి ఏదైతే వాల్ స్ట్రీట్ జర్నల్ ఉందో వార్షీట్ జర్నల్లో ఇవాడ అత్యద్భుతంగా ఇవాళ కవరేజ్ ఇవ్వడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని కూడా ట్వీట్ చేయడం జరిగింది వాల్ స్ట్రీట్ జర్నల్ ఏదైతే కవరేజ్ ఇచ్చిందో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మైక్రోసాఫ్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారు ఈరోజు వైజాగ్ గూగుల్ తీసుకొచ్చారు ఈ రెండు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది అనే వాస్తవాన్ని మనం గుర్తించాలి ఇది యాదృచ్ఛికం కాదు పరిపాలనలో ఆయన అనుసరించే విధానం వల్ల మాత్రమే జరిగిందని ఫస్ట్ పోస్ట్ అనే అంతర్జాతీయ మీడియా ఇవాళ వారి పాలసీని కానీ వారి విధానాన్ని కానీ వారు అనుసరించే పరిపాలన సమర్థతను కానీ కీర్తించడం జరిగింది ఇటువంటి పరిస్థితుల్లో ఇది గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చినప్పుడు ఆనాటి కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు ఇవి పెడతాయా ఇది ఏ విధంగా ఉపయోగపడతాయి అని రకరకాలుగా మాట్లాడితే ఈరోజు ఒక్కసారిగా హైదరాబాద్ నగరాన్ని మనం పరిశీలిస్తే దాదాపు పదిహేను వేల కంపెనీస్ ఐటీ కంపెనీస్ అక్కడ ఉన్నాయి తొమ్మిది లక్షల మంది ఇవాళ ఐటీ ఉద్యోగులు హైదరాబాద్ నగరంలో ఉన్నారు హైదరాబాదే కాదు మన ఆంధ్రప్రదేశే కాదు తెలంగాణ రాష్ట్రం కాదు రూపురేఖలు ఏ విధంగా ఆర్థిక రూపురేఖలు ఏ విధంగా మారిపోయా మనం చూసాం ఇవాళ సామాన్యమైన రైతు కుటుంబాల్లో అనేక మంది ఐటీ ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా పరిపుష్టికి రావడం జరిగింది రేపు మైక్రోసాఫ్ట్ ఏదైతే మైక్రోసాఫ్ట్ వల్ల ఆ రోజు ప్రయోజనం చేకూరిందో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో మోటార్స్ తీసుకొచ్చారు ఇయా మోటార్స్ తీసుకురావడం ద్వారా ఇవాళ పెద్ద ఎత్తున ఆటోమొబైల్ రంగాన్ని ఇక్కడ అభివృద్ధి చేసిన పరిస్థితులు కూడా చూసాం ఇవాళ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీనికి సన్నాయి నొప్పులు ఉతా ఉన్నారు వైసీపీ వాళ్ళు పర్యావరణానికి ప్రమాదం అంటున్నాను ఒక్కసారి వైసీపీ పేదవులు నేను ప్రశ్నిస్తా ఉన్నా మీ నాయకుడు పర్యటన పేరుతో చెట్టు కొట్టేసినప్పుడు పర్యావరణానికి ముప్పు రాలేదా సాక్షాత్ రుచికోణం నాశనం చేసిన రోజు పర్యావరణానికి ముప్పు రాలేదా మీరు చేసిన అనేక కార్యక్రమాలని అనేక కూర్చిపేతల ద్వారా పర్యావరణానికి ముప్పు రాలేదా జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం మరొక అద్భుతమైన పరిణామం ఏంటంటే ఇటీవల కాలంలో మొన్నటి వరకు అనేక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి వచ్చారు కానీ అందరిలోనే ఒక భయం మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఏంటి మన పరిస్థితి అనే భయం ప్రతి ఒక్కరిలో ఉంది ఎందువల్ల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రెబల్ స్టాండ్రింగ్ అన్నారు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఇంటర్నేషనల్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ అన్ని రివైవ్ చేశారు అమర్ రాజా ఫ్యాక్టరీస్ లాంటి అతిపెద్ద పరిశ్రమని ఇక్కడ నుంచి తల్లి తెరి వేశారు ఇటువంటి పరిస్థితుల్లో పారిశ్రామికవేత్తల్లో కానీ కాంట్రాక్టర్లో కానీ ఒక భయానక వాతావరణం ఏర్పడింది ఆ భయానక వాతావరణం ఏర్పడిన తర్వాత కోట ప్రభుత్వం ఏర్పడిన పదహారు నెలలో టీసీఎస్ ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపించింది ఈపిసిఎల్ ఆసక్తి చూపించింది మెట్టల్ ఆసక్తి చూపిస్తూ ఉంది దాదాపు ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి ఈ రాష్ట్రానికి రావడానికి ముందు వచ్చినప్పటికీ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి వస్తే ఏం జరుగుతుంది అనే ఒక భయం అందరిలో ఉంది ఇవాడ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా ఇవాడ జాతీయంగా అంతర్జాతీయంగా విశాఖపట్నం కీర్తి పెరగడంతో ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రం యొక్క కీర్తి పెరగడంతో జగన్మోహన్ రెడ్డి రాలేడు అనే భయపడ పారిశ్రామికవేత్తలో పోయింది అనేది నిస్సందేహంగా వారిలో ఒక వచ్చింది అనేది ఒక పక్క అయితే మొన్న కర్నూలు సభలో ప్రధానమంత్రి గారిచ్చిన భరోసా మరోపక్క పారిశ్రామికవేత్తల్లో భద్రత దిప్పింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మూడు రోజుల వ్యవధిలో భూగోల్తో ఒప్పందం చేసుకోవడం ప్రధానమంత్రి గారి పర్యటన రెండింటితో ఇవాళ పారిశ్రామికవేత్తలో ఒక భరోసా నిండింది తద్వారా ద్వారా ఇవాళ పదహారు నెలల కాలంలో ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి సాధించడంలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ముఖ్యపాత్ర పోషిస్తూ ఉన్నారు ఇవాళ ఏదైతే ఎన్నికల ముందు మేము డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే అభివృద్ధి సాధిస్తాం ఉద్యోగాలు ఇస్తాం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువతకి లోకేష్ గారు భరోసా ఇవ్వడం జరిగింది ఇవాళ ఆ దిశగానే ఇవాళ ప్రయాణం సాగిస్తూ జరుగుతూ ఉంది ఒక్క గూగుల్ ఆర్టిఫిషియల్ డేటా సెంటర్ ద్వారా రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి ఉంది మిగిలిన పరిశ్రమలు అన్నీ వస్తే తప్పనిసరిగా ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి ఇందువలన జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన విష ప్రచారం చేస్తూ ఉన్నారు అంటే మీ అందరికీ తెలుసు గూగుల్ అంటే చాలా కోపం మరి వారి దయాప్లో ఒప్పందం గుర్చుకుంటే ఇవాళ పర్యావరణాన్ని చేయటంలో వ్యక్తులు ఆ రోజు మరి పర్యావరణం గురించి ఎందుకు ఆలోచన చేయలేదు అని అడుగుతా ఉన్నా ఇవాళ దానికి కూడా మీకు ఒక వివరణ ఇస్తా ముఖ్యంగా గూగుల్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందువల్ల భయం అంటే గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీ పట్టంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఖైదీ నంబర్ అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది రాజా కరప్షన్ పట్టంగానే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చరిత్ర అవినీతి చరిత్రలు బయటకు వస్తాయి ఇంతకన్నా ఆయనకి అత్యంత వచ్చిన విషయం ఏంటంటే గూగుల్ టేక్అవుట్ ద్వారానే సిబిఐ వివేకానందరెడ్డి అంతకల్ని పట్టుకుంది అందువలన ఇవాళ జగన్మోహన్ రెడ్డి కారణమయ్యే పరిస్థితి వచ్చింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒప్పందాలు కుదుర్చుకుంటే ఇవాళ టెంకాయ పడతా ఉన్నారన్నారు వాళ్ళ సాక్షాత్తు సుందర పిచ్చే చెప్పారు మేము ఒప్పందం కుదుర్చుకున్నాం అమెరికా మమ్మల్ని రమ్మని ఆహ్వానించింది అయినప్పటికీ కాదు ఇక్కడికి వచ్చామని నిన్న తమిళనాడు అసెంబ్లీలో ఇది చర్చ వచ్చింది తమిళనాడు అసెంబ్లీలో సుందర పిచ్చే తమిళనాడుకి చెందిన వ్యక్తి మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి పక్క రాష్ట్రంలో పెట్టుబడి పెడతా ఉంటే మీరు నిద్రపోతున్నారా అని అక్కడ ముఖ్యమంత్రిని వాళ్ళు ప్రశ్నించారు ఇది గతంలో ఎందుకు జరగలేదు అని అడుగుతా ఉన్నా గతంలో కూడా దీన్ని చర్చ వచ్చింది ఏ విధంగానూ అదానీకి సంబంధించి ఏదైతే గతంలో జరిగిన ఒప్పందాలని జగన్మోహన్ రెడ్డి గారు కారణం రాశారు రాస్తే గంగవరం పోర్టు అదానీ గారికి అప్పజెప్పడం కోసం ఆయన పిలిపించుకున్నాడు ఆ సమయంలో ఇది అడిగారు ఆయన కూడా పాతవే అడిగితే అంతవరకు చర్చ జరిగింది ఆయన తర్వాత ఆయన ట్వీట్ కూడా చేశారు గంగవరం ఎయిర్పోర్ట్ కోసం మాత్రమే కలిశాను అని అదానీ గారు దాన్ని దృష్టిలో పెట్టుకుని వాడు మేము ఆ సమయంలో ఒప్పందం కుదుర్చుకున్నామని లేనిపోని ప్రగా పలుకుతూ ఉన్నాను మరి వాళ్ళ సాక్షాత్తు సుందర పిచ్చిగా స్టేట్మెంట్కి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వేలపై ఉంది ఆయనే స్వయంగా చెప్పారు అమెరికా పెరుగుతూ ఉంది అయినప్పటికీ కూడా మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడతా ఉన్నామని ముఖ్యంగా ఏదైతే ఇవాళ అమెరికాని భారతదేశం వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఇంత పెద్ద స్థాయి పెట్టుబడులు భారతదేశానికి అందున ఆంధ్రప్రదేశ్కి అందున విశాఖపట్నానికి రావడం అనేది ఒక అత్యద్భుతమైన విషయం వాళ్ళ జాతీయ అంతర్జాతీయ మీడియా కీర్తిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మంచి మాటలకి విలువెక్కడ ఉందని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా వారి హయాంలో వచ్చాయి గులివెంతల్లో ఒక అత్యద్భుతమైన సమావేశం పెట్టారు పరిశ్రమ ఏర్పాటు ఫిష్ మార్కెట్ ఏమిటంటే ఫిష్ మార్కెట్ అదే వచ్చిన ఫిష్ మార్కెట్ ఇటువంటి ఫిష్ మార్కెట్ కులిపెందులో ఏర్పాటు చేయగలుగుతామా అని పళ్ళు చేసి ఆ రోజు ఆయన ప్రసంగించిన తీరు చూస్తే ఫిష్ మార్కెట్ ఏమిటా అందరూ ఆశ్చర్యపోయిన పరిస్థితి దుకాణాలు ఉప్పు దుకాణాలు ఫిష్ మార్కెట్లు తప్పించి ఆయన హయాంలో సాధించిన పరిశ్రమలు ఏమున్నాయని సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా అప్పుడు ఒక మంత్రి ఉండేవాడు అన్ని శాఖ మంత్రి ఆయన ఐటీ పరిశ్రమల గురించి మాట్లాడమంటే గుడ్డు గురించి మాట్లాడుతూ ఉండేవాడు అటువంటి ఐటీ శాఖ మంత్రి ఆ రోజు అటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు ఆ రోజుకి ఈ రోజుకి ఎంత వ్యత్యాసం అంటే ఒక ఐటీ విప్లవకారులు అంటే ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాడ తండ్రికి తగ్గ తనయుడుగా లోకేష్ గారి వాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఏకైక లక్ష్యంతో ఇవాడ కడతా ఉంటే దానికి నరేంద్ర మోడీ గారు సంపూర్ణమైన సహకారం అందిస్తా ఉన్నారు ఎందువల్ల అంటే ఐటీ చట్టాల్లో వారు విధంగా సవరణ చేసి వాళ్ళు ఇక్కడ పెట్టుబడి పెట్టడం సానుకూలమైన వాతావరణం కేంద్ర ప్రభుత్వం సృష్టించింది లోకేష్ గారు పదే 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 వాళ్ళని మాట్లాడి వాళ్ళు ఒప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకురావడంలో ముందు ప్రథమ పాత్ర వహించారు అదేవిధంగా తొందరలో రహేష్ కూడా ఒక గుడ్ న్యూస్ వినబోతా ఉన్నామని చెప్తా ఉన్నారు అందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మూడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడుంది విశాఖపట్నం ఎక్కడుందని పరిస్థితికి ఇవాళ వచ్చినందుకు వారందరికీ హృదయపూర్వకంగా తూర్పుగోదావరి జిల్లా కూటమి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక మారు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలం